మనిషి జీవితంలో ఒక దశలో తప్పక ఇలాంటి ఒక ప్రశ్న వస్తుంది. అదే నేను ఎవరు? ఎందుకు పుట్టాను? ఈ జీవితం చివరికి నన్ను ఎక్కడికి తీసుకెళ్తుంది అని. ఈ ప్రశ్నలన్నిటికీ చివరికి దారి చూపే మార్గం మోక్షం. కాని ఆ మోక్షమంటే అసలు ఏంటి? మోక్షానికి దగ్గరగా ఉన్న మనిషి స్థితి ఎలా ఉంటుంది? అతని ఆలోచనలు, మనసు, బుద్ధి అన్నీ ఎలాంటి స్థితిలో ఉంటాయి? ఈ రోజు మనం ఈ ప్రశ్నలకు స్పష్టమైన సమాధానాలు తెలుసుకుందాము. ఒకరోజు ఒక శిష్యుడు పేరు కర్ణ తన గురువు ఎదుట కూర్చుని వినయంగా నమస్కరించి ఇలా అడిగాడు. గురుదేవా, మీరు తరచు మోక్షమే మనిషి జీవిత లక్ష్యం అని చెబుతారు. నాకు తెలుసుకోవాలనిపిస్తోంది గురుదేవా, అసలు ఆ మోక్షమంటే ఏమిటి? మోక్షానికి దగ్గరగా ఉన్న మనిషి స్థితి ఎలా ఉంటుంది? అతని ఆలోచనలు, మనసు పరిస్థితి ఎలా ఉంటుంది అని. గురువు చిరునవ్వుతో శిష్యుడిని చూసి ఇలా అన్నారు. కర్ణా, నువ్వు చాలా లోతైన ప్రశ్న అడిగావు. మోక్షం అనే మాటను ప్రతి ఒక్కరూ వింటారు, పలుకుతారు కూడా. కాని దాని లోతు, దాని సత్యార్థం చాలామందికి తెలియదు. మోక్షం అంటే విముక్తి, అంటే అన్ని బంధాల నుండి, శరీర బంధం, మనసు బంధం, కర్మబంధం, జననమరణ చక్రం, ఇవన్నింటి నుండి పూర్తిగా విముక్తి పొందడం. కాని అది ఒక్కసారిగా కలిగే ఫలితం కాదు. అది అనేక జన్మల్లో మనం చేసిన కర్మ ఫలితాల పరిణామం. అందులోని వాసనలన్నీ క్రమంగా కరిగిపోయిన తర్వాత, అంటే అనేక జన్మల్లో మనం చేసిన కర్మల ఫలితాలు పూర్తిగా సమాప్తమైనప్పుడు, మన మనసులోని అభిలాషలు, రాగాలు, ద్వేషాలు, ఆసక్తులు అన్నీ నశించి మన చిత్తం పూర్తిగా శాంతి, సమత్వం, జ్ఞానం వైపు నిలబడినప్పుడు కలిగే చివరి ఆత్మస్థితి. అంటే గురుదేవా, మనం బతికి ఉండగానే ఆ మోక్షస్థితికి దగ్గరగా ఉన్నామా లేదా అనే విషయం తెలుసుకోగలమా? గురువు ప్రశాంతంగా, అవును కర్ణా, తెలుసుకోగలవు. ఎందుకంటే మోక్షం ఒక్క క్షణంలో దొరికే విషయం కాదు. అది మెల్లగా మనలో పుట్టి పెరుగుతూ చివరికి మన ఆత్మస్వరూపాన్నే పరిచయం చేసే జ్ఞాన ఫలితం. మోక్షానికి దగ్గరగా ఉన్న మనిషిలో కొన్ని ప్రత్యేక లక్షణాలు, ఆలోచనా విధానాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఇప్పుడు అవే నీకు చెబుతాను, జాగ్రత్తగా విను. మొదటి లక్షణం, నేను అనే భావన నశిస్తుంది. అంటే అతను నేను అనే భావనతో కాకుండా అన్ని పరమాత్మే అనే భావనతో బ్రతుకుతాడు. అతనికి ఏది సొంతం అనేది లేనట్లు ఉంటుంది. ఇది నాది అనే మమకారం లేకుండా జీవిస్తాడు. ఇతరులు తనను అవమానించినా అతనికి బాధ ఉండదు, ప్రశంసించినా అతనికి గర్వముండదు. ఎందుకంటే అతను తెలుసుకున్నాడు, ఈ ప్రపంచంలోని అన్ని సంతోషాలు, దుఃఖాలు, ప్రతిక్రియలు తాత్కాలిక ప్రతిబింబాలు మాత్రమే అని. అంటే అతను సంతోషం, దుఃఖం, ప్రశంస, అవమానాలకు ప్రభావితం కాకుండా తన అంతర్గత శాంతిలో స్థిరంగా ఉండడం నేర్చుకుంటాడు. అదే మోక్షానికి మొదటి ద్వారం. రెండవ లక్షణం కర్మలతో నిరాసక్త జీవనం. అంటే అతను కర్మ చేస్తాడు కాని ఫలాపేక్ష లేకుండా ఉంటాడు.
అతని లోకంలో నేను చేస్తున్నాను అనే భావముండదు. అతను తెలుసుకున్నాడు నేను చేస్తున్న పని సృష్టి యొక్క ఒక భాగం మాత్రమే అని. ఫలితాన్ని నిర్ణయించడం పరమాత్మ బాధ్యత, నేను ఫలాన్ని ఆశించకూడదు అని. అందుకే అతను పనిచేస్తూనే అంతరంగ శాంతిని కాపాడుకుంటాడు. ఇది చాలా ఉన్నత స్థితి. దీనిని నిష్కామ కర్మ అంటారు. అంటే అతను కర్మలు చేస్తూనే ఉంటాడు, కాని వాటితో ఎలాంటి ఆపేక్ష లేకుండా అతని హృదయం నిర్లిప్తంగా ఉంటుంది, పనులు మాత్రం శాంతిగా సాగుతాయి. మూడవ లక్షణం, అతనికి మరణం పట్ల భయముండదు. ఎందుకంటే అతను తెలుసుకున్నాడు మరణం అనేది అంతం కాదు, రూపాంతరం మాత్రమే అని. అతను శరీరాన్ని ఒక వస్త్రంలా చూస్తాడు. ఒకరోజు పాతది అయిపోయినప్పుడు కొత్తదాన్ని ధరించడం లాంటిదే మరణమని. అందుకే అతనిలో ఎలాంటి ఆందోళన ఉండదు. మరణం సమీపిస్తే కూడా అతని ముఖంలో భయము ఉండదు. బదులుగా ఒక మృదువైన ప్రశాంతత ఉంటుంది. అంటే మోక్షానికి దగ్గరగా ఉన్న మనిషి చివర్లో భయపడడమే ఉండదా గురుదేవా? అవును కర్ణ, అతనికి భయముండదు. ఎందుకంటే అతనికి నేను ఎవరు అన్న ప్రశ్నకు సమాధానం దొరికిపోయింది. అతను శరీరం కాదు, ఆత్మనే నేను అని గ్రహించాడు. ఇక నాలుగవ లక్షణం, అతనిలో బంధాలు క్రమంగా తగ్గిపోతాయి. ఇంటి వారిపట్ల, ధనం పట్ల, స్థానం పట్ల ఏదీ అతన్ని ఆకర్షించదు. అలా అని ప్రేమ లేకుండా కాదు, అతని ప్రేమ స్వార్థరహితమైనది. అందరినీ దేవుని రూపంలో చూస్తాడు. ఇది మానవ ప్రేమ కాదు, అది విశ్వమయమైన కరుణ. అది ఎలా సాధ్యం గురుదేవా? మనం ఇష్టపడే వాళ్లు ఉంటారు కదా? ఉంటారు కర్ణ, కానీ తేడా ఉంది. మోక్షానికి దగ్గరగా ఉన్నవాడు ప్రేమిస్తాడు, కానీ ఆపేక్షతో కాదు. అతను ఆత్మస్థాయిలో ప్రేమిస్తాడు. అందుకే అతని ప్రేమలో బంధముండదు, విముక్తి ఉంటుంది. ఐదవ లక్షణం, అతని మనసు తరంగాలు ఆగిపోతాయి. భయం, కోపం, అసూయ, ద్వేషం వంటి భావాలు ఇక ఉప్పొంగవు. అతని మనస్సు సరోవరంలాగా నిశ్శబ్దంగా ఉంటుంది. బయట ప్రపంచం ఎంత అల్లకల్లోలంగా ఉన్నా లోపల శాంతి మాత్రమే ఉంటుంది. అది సాధించడానికి ఎంతకాలం పడుతుంది గురుదేవా? అది కాలానికి సంబంధం లేదు కర్ణ, అది పరిణతికి సంబంధం. ఒకరికి 100 జన్మలు పట్టొచ్చు, ఇంకొకరికి ఒక్క జన్మలోనే సిద్ధి సాధిస్తారు. అది మన అంతరంగ శుద్ధిమీద ఆధారపడి ఉంటుంది. మరొక ముఖ్యమైన లక్షణం, అతను జీవితాన్ని ప్రతిఘటించడు. ఏది వస్తుందో అది అంగీకరిస్తాడు. అతనికి సుఖం, దుఃఖం రెండూ సమానంగా అనిపిస్తాయి. ఎందుకంటే అతను తెలుసుకున్నాడు రెండూ దేవుని చేతులే అని. అతను ఎక్కడా ఫిర్యాదు చేయడు. కేవలం ఇది కూడా దైవ సంకల్పమే అని భావిస్తాడు. ఇది అత్యున్నత ఆత్మస్థితి కర్ణ. అలాగే మోక్షానికి దగ్గరగా ఉన్న మనిషి బాహ్యలోకంలో కాకుండా లోపలి లోకంలో జీవిస్తాడు.
అతను మౌనాన్ని ఆస్వాదిస్తాడు, ఎందుకంటే అతనికి తెలిసిపోయింది దేవుడు బయట కాదు, నా అంతరంగంలోనే ఉన్నాడు అని. ఇది తెలుసుకున్నాక అతను బాహ్య విషయాలమీద ఆధారపడడం ఆపేస్తాడు. ఈ అన్ని గుణాలు కలిసినప్పుడు అతను మోక్షానికి దగ్గరగా ఉన్న ఆత్మ అవుతాడు. కర్ణ: గురుదేవా, అన్ని గుణాలు తెలిసాయి, కాని చివరగా మోక్షం దరిదాపుల్లో ఉన్నప్పుడు మనిషి స్థితి ఎలా ఉంటుంది? అది ఒక అద్భుత స్థితి కర్ణ. శరీరం క్రమంగా బలహీనమవుతుంటుంది, కాని అంతరంగం మరింత ప్రకాశిస్తుంది. మరణం సమీపిస్తున్నా అతనిలో ఒక్క తారు భయముండదు. అతను కళ్ళు మూసుకున్నప్పుడు ఒక వెలుగు అనుభూతి వస్తుంది. అది ఆత్మ, తన అసలు స్వరూపం. ఆ క్షణంలో అతను నాలో ఉన్న ఆత్మే పరమాత్మ అని అనుభవిస్తాడు. అప్పుడు ఆత్మ జనన మరణ చక్రం నుండి విడిపోతుంది. దానినే మోక్షమంటారు. అంటే గురుదేవా, మోక్షానికి దగ్గరగా ఉన్న మనిషి బయట చూసే సాధారణ మనిషిలా కనిపించవచ్చు. కాని అతని అంతరంగంలో ఉండే ఆ ప్రకాశం, ఆ శాంతి, ఆ తత్వజ్ఞాన స్థితి అతని చుట్టూ ఉన్నవారికి సహజంగానే అనుభూతి అవుతుంది. అతను మాట్లాడకపోయినా అతని సాన్నిధ్యంలో ఉన్నవారికి ఒక ప్రశాంతత, ఒక దివ్యత్వం కలుగుతుంది. అవును, కర్ణ మోక్షానికి దగ్గరగా ఉన్న మనిషి మన కంటికి సాధారణంగా కనిపించవచ్చు. కాని అతని హృదయం వేరు స్థాయిలో ఉంటుంది. మోక్షానికి దగ్గరగా ఉన్న వ్యక్తి భయం, కోపం, అసూయ, అహంకారం అన్నీ వదిలేస్తాడు. అతని హృదయం శాంతి, కరుణ, జ్ఞానంతో ప్రకాశిస్తుంది. అతను లోపలి లోకంలో జీవిస్తూ ప్రతిక్షణాన్ని ఆహ్లాదంగా, సమభావంతో స్వీకరిస్తాడు. అలాగే భక్తి, నిష్కామకర్మ, స్వీయ పరిశీలన, ధ్యానం వంటి సాధనల ద్వారా ఈ స్థితిని చేరుకోవచ్చు. చివరికి శరీరం మరణించినప్పటికీ అతని ఆత్మ పరమాత్మతో ఏకత్వాన్ని గ్రహిస్తుంది. ఆ స్థితిలోని శాంతి, కరుణ చుట్టుపక్కల వారికి సహజంగానే అనుభూతి అవుతుంది. అలాగే మనలో కూడా ప్రతి ఒక్కరిలోనూ ఈ ప్రయాణం నడుస్తూనే ఉంటుంది. మోక్షం అనేది ఎక్కడో దూరంలో ఉన్న గమ్యం కాదు, ఇప్పుడే ఈ క్షణంలోనే మనలో మొదలయ్యే పరిణామం. మీ ఆలోచనలను పరిశీలించడం మొదలుపెట్టండి. మీ కర్మల్లో ఫలాపేక్షను తగ్గించండి. మనసులో మౌనాన్ని పెంచండి. ప్రతి జీవిలో దేవుని రూపాన్ని చూడండి. అప్పుడు మీరు కూడా గమనిస్తారు, మీ అంతరంగం మెల్లగా శాంతి వైపు నడుస్తోందని. మోక్షానికి దగ్గరగా ఉన్న స్థితి అంటే భయంలేని మనసు, ద్వేషంలేని హృదయం, అహంభావంలేని జీవితం. ఈ స్థితి దూరంలో లేదు, ఇప్పుడే మొదలవ్వొచ్చు. ఒక చిన్న ధ్యాన క్షణంతో, ఒక నిష్కామ కర్మతో, ఒక సత్యమైన ఆలోచనతో. మరి మీరు ఈ రోజు నుండి ఆ దారిలో నడవాలనే నిర్ణయం తీసుకుంటే మీ జీవితమే మెల్లగా మోక్షం వైపు మలచబడుతుంది.
ఎందుకంటే మోక్షం మరణం తర్వాత వచ్చే గమ్యం కాదు. మోక్షమంటే మనసు పూర్తిగా శాంతి పొందిన స్థితి. అది ఇక్కడే, ఇప్పుడే, మనలోనే ఉంటుంది. నాకు ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది గురుదేవా, మోక్షం అనేది మరణం తర్వాత దొరికే స్థితి కాదు, ఇప్పుడే మనలో ప్రారంభమయ్యే ఆత్మ పరిణామమని. అక్కడతో ఆ గురుశిష్య సంభాషణ ముగిసింది. ఇప్పుడు మనం కూడా ఈ సత్యాన్ని మన జీవితంలో ప్రతి క్షణం గుర్తుంచుకోవాలి. మోక్షం అనే మాటను చాలామంది మరణం తర్వాత లభించే స్థితిగా భావిస్తారు. కాని వాస్తవానికి అది మనం ఇప్పుడు బతికున్నప్పుడే ప్రారంభించగల ఆత్మ పరిణామం. ప్రతిరోజూ కొన్ని క్షణాలు మీ ఆలోచనలను గమనించండి. కర్మల్లో ఫలాపేక్షను తగ్గించండి. ప్రతి పనిని దేవుని కోసం చేస్తున్నాననే భావనతో చేయండి. ఇలా ప్రతిరోజూ మీ అంతరంగంలో నేను అనే బంధనాన్ని కొద్ది కొద్దిగా కరిగించండి. ఎవరినీ ద్వేషించకుండా, ఎవరిపట్ల గర్వం లేకుండా, శాంతి, కరుణతో బ్రతకడం నేర్చుకుంటే ఇవన్నీ కలిసి మనలోని ఆ దివ్య ప్రయాణాన్ని మొదలుపెడతాయి. అదే మోక్షానికి మొదటి అడుగు. కాబట్టి ఈ క్షణం నుంచే మనమందరం ఆ దారిలో నడుద్దాం. భయంలేని మనసుతో, ద్వేషంలేని హృదయంతో, అహంభావంలేని జీవనంతో. అప్పుడు మన జీవితమే శాంతివైపు మలచబడుతుంది. ఎందుకంటే మోక్షం ఎక్కడో దూరంలో లేదు. ఇక్కడే, మన అంతరంగంలో, ఈ క్షణంలోనే వికసిస్తోంది. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.